కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరము నేను ప్రకటించెదా. నా పైన ప్రేమ చూపించి నా కొరకు త్యాగమైతివే నా యేసయ్యా సాత్వికుడా, నీకోసమే నా జీవితం, నీకోసమే నా జీవితం. పాడుదాం. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరము నేను ప్రకటించెదా.
Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. మరి గడిచిన రాత్రి ఒక అవ్వగారు మరి ఫోన్ చేశారు నాకు. ఈ సంతోషం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏమన్నారంటే, అయ్యా నువ్వు ప్రతిసారి స్టార్టింగ్లో అందరూ బాగున్నారా అని అడుగుతావు కదా, ఆ మాట నువ్వు నన్ను అడిగినట్టే ఉంటుంది బాబు. నాకైతే ఆ మాట నువ్వు అన్నప్పుడల్లా నాకెంతో సంతోషం వేస్తుంది. నన్ను అలా అడిగే వాళ్ళు ఎవరు లేరు నాయనా అని ఏడు ఏడ్చడం స్టార్ట్ చేసింది. కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, కనీసం నన్ను బాగున్నావా అమ్మా, తిన్నావా అమ్మా అని అడిగే వాళ్ళు ఎవరు లేరు నాన్న అని అనింది. చూసారా, నేను బాగున్నారా అన్న మాట కూడా దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తున్నాడో. అందుని బట్టి నాకు సంతోషం వేసింది. అలాగే ఆ బాధ చెప్పినప్పుడు ఆ బాధను మరి నేను ఎంతో బాధపడి, ప్రభువా మరి ఆ బిడ్డకు నువ్వు తోడుగా ఉండు నాయనా అని చిన్న ప్రార్థన కూడా నేను ఫోన్లో చేశా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మన జీవితంలో ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ మనం జయించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనందరం కూడా శ్రద్ధగా దేవుని మాటలు మనం విందాం. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి ఝాన్సీ రాణి గారు నెల్లూరు నుంచి మరి బిడ్డ స్పాన్సర్ చేశారు. మరి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఊహించని రీతిగా మరి ఏ రోజుటికి ఆ రోజు దేవుడు ఎవరినో ఒకరిని ప్రేరేపించుకుంటూ దేవుడు ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. ఈ పరిచర్యను ఆగిపోకుండా రేపటి దినం మళ్ళీ తిరిగి మీ మధ్యలోకి రావాలంటే మీలో ఎవరైనా ఒకరు చూ చూడడం మాత్రమే కాక ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరిట మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. నమ్మిన వారు ఒకసారి దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అలాగే మరి మంద నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మూడు నెలల నుంచి ఆగిపోయింది, మీకు చూపిస్తూనే ఉన్నాం. మంద నిర్మాణానికి మాత్రం నిజంగా ఎందుకో ఎవరు కూడా ముందుకు రావడం లేదు. దయచేసి మనందరం కలిసి ముందుకు వస్తే మంద నిర్మాణం అయిపోతుందమ్మా. అయ్యా, ఎంతోమంది క్రైస్తవులు ఈ ప్రోగ్రాం చూస్తున్నారు. మీరందరూ అనుకుంటే నిజంగా మంద నిర్మాణం అతి త్వరగా మనం పూర్తి చేసుకోవచ్చు. డిసెంబర్ కల్లా దాన్ని మనం ప్రతిష్ఠించవచ్చు కూడా. కాబట్టి మీరు ఆలోచన చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, రెండు వేలు కానీ, ఐదు వేలు కానీ, పదివేలు కానీ, లక్ష రూపాయలు కానీ, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత. ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, కడ్డీలకైనా, సిమెంట్కైనా, లేబర్ వర్క్స్కైనా, ఏదో ఒక దానికి దేవుడు మిమ్మల్ని దీవిస్తే మీరు కూడా ఈ పరిచర్యకు దీవెనకరంగా ఉండండి. కాబట్టి ఒకవేళ కొంతమంది అడుగుతారు, మరి దేవుని మందిరం ఎక్కడో ఉంది కదయ్యా, మేము ఇస్తే మరి మాకేం మేలు జరుగుతుంది అని అంటారు చాలామంది. నేనేమంటానంటే, మీరు ఎక్కడో ఉన్న మందిరానికి ఇవ్వట్లేదండి, దేవుని మందిరానికి ఇస్తున్నారు.
ఆ మాట గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చేది దేవునికి, నాకు కూడా కాదు. కాబట్టి టీవీ పరిచర్యకు సహకరిస్తున్నారు, అలాగే దేవుని మంద నిర్మాణాన్ని కూడా మీరు సహకరించాలని మరీ మరీ మరి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదో వచనం మనందరం కలిసి చదువుదాం. శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, శోధనలు మన జీవితంలో అందరికీ వస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా అపవాది ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు శోధించడం మన లేఖనాల్లో, పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో నేను మీతో ఏం చెప్పదలుచుకున్నానంటే, దేవుడు అంటున్నాడు, శోధన కాలమున నేను నిన్ను కాపాడెదను. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు కాపాడేవాడిగా ఉన్నాడు, రక్షించేవాడిగా ఉన్నాడు, బలపరిచేవాడిగా ఉన్నాడు, స్థిరపరిచేవాడిగా ఉన్నాడు. నువ్వు ఏది అడిగినా సరే దేవుడు నీ జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. శోధనలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా మనం ఏం చేస్తామంటే చచ్చిపోవాలి అనుకుంటారు చాలామంది, పారిపోవాలి అనుకుంటారు చాలామంది, ఊరు వదిలిపెట్టి ఎక్కడికైనా దాక్కోవాలి అనుకుంటారు చాలామంది కదండి. లేదంటే కొంతమంది ఐడెంటిటీ మార్చుకోవాలని చూస్తారు. హల్లెలూయా. శోధన కాలంలో ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట, నేను నిన్ను కాపాడుతాను. శోధనలు వచ్చినప్పుడు మనం ఈ లోకంలో ఎవరి దగ్గరికైనా వెళ్ళి, తల్లిదండ్రులైనా, భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, అత్తమామలైనా, లేదంటే నీకు తెలిసిన వారి స్నేహితులైనా, ఎవరి దగ్గరికి నువ్వు వెళ్ళినా శోధనలో నువ్వు వెళ్ళినప్పుడు మిమ్మలను రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ శోధన వినేంత టైము ఎవరైనా ఇస్తున్నారా? మీ శోధనకు మరి ఆ శోధన నుండి మిమ్మల్ని కాపాడడానికి ఎవరైనా మీకు ముందుకు వస్తున్నారా? అప్పుల సమస్యలో ముందుకు వచ్చారా ఎవరైనా? మీకు ఉద్యోగం విషయంలో ఎవరైనా ముందుకు వచ్చారా? మాటలు ఎన్నో మాట్లాడతారు కదా. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. మరి నేను సేవలోకి రాక మునుపు స్టార్టింగ్లో ఒక ఆయన అన్నాడు, ఎందుకురా ఈ సేవ, నాకు చెప్తే నేను ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను కదరా అన్నాడు. నిన్న కాక మొన్న ఆయనే ఫోన్ చేశాడు, కళ్యాణ్ బాబు ప్రార్థన చేయను ఆయన నా కోసము, మరి షుగర్ ఎక్కువైంది, కాలుకు మరి ఆపరేషన్ చేశారు నాయన, నువ్వు ప్రార్థన చేయి నాయన అన్నాడు. చూడండి, ఒకప్పుడు ఎగతాళిగా మాట్లాడిన నోరుతో దేవుడు తిరిగి మరి ఫోన్ చేయించాడు. ఫోన్ చేయించాను అంటున్నాడు, నా కోసము ప్రార్థన చేయి.
అప్పుడు నేను మనసులో అనుకున్నా, ఒకవేళ అంకుల్ చెప్పినట్టు ఉద్యోగం చేస్తూ ఉండింటే ఈ పాటికి అసలు నేను ప్రార్థన చేసేవాడిని కూడా కాదేమో, నా గురించి మీకు తెలిసేది కాదేమో. కళ్యాణ్ బాబు ప్రవచనాలు చెప్తాడు, కళ్యాణ్ బాబు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి, కళ్యాణ్ బాబు ప్రార్థన చేస్తే మరి గొప్ప గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు, ఎంతోమంది గర్భఫలాలు వస్తున్నాయి, ఎంతోమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంతోమందికి వివాహాలు వస్తున్నాయి అని ఇదంతా తెలిసేది కాదేమో. హల్లెలూయా. శోధన కాలములో నా దేవుడు నా దారిని దేవుడు డైవర్ట్ చేశాడు, మార్చాడు. నువ్వు ఈ దారిలో వెళ్తే పడిపోతావు, రాలిపోతావు, చచ్చిపోతావు, నశించిపోతావు అన్నాడు దేవుడు. మరి నేను ఏ దారిలో వెళ్ళాలి ప్రభు అంటే, ప్రభు అన్నాడు, గో ఇన్ this way, ఈ దారిలో నడిస్తే గినా నీకు ఇబ్బంది రానే రాదు. ఎందుకంటే ఈ దారిలో ఉండేవాడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. అందరూ ఒకసారి చేతులు పైకి చెప్పండి, టీవీలో చూస్తున్నవారు హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఈ కార్యక్రమం ఎంత ఎంత దూరం నుంచి చూస్తున్నావో, ఏ ప్రాంతం నుంచి చూస్తున్నావో, ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నావో, ఏ దేశం నుంచి చూస్తున్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. శోధనలో ఉన్నావా? Come to Jesus. యేసు వద్దకు రా, ఆయన నీకు మనశ్శాంతిని ఇస్తాడు, సమాధానముని ఇస్తాడు, మార్గమును బోధిస్తాడు. నువ్వు ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఎలా శ్రమల నుంచి తప్పించుకోవాలో, శోధనల నుంచి తప్పించుకోవాలో ఆయన నీకు మంచిగా బోధిస్తాడు. చక్కని ఆలోచనలు చెప్పేవాడు ఆయన, కాపాడే దేవుడు, రక్షించేవాడు ఆయన నీకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్తాను చూడండి మీ అందరు కూడా, ఎప్పుడైతే మనము దేవుని చిత్తము నెరవేర్చుతామో, దేవుడు చెప్పిన దారిలో మనం నడుస్తామో, ఖచ్చితంగా మనకు సంతోషం కలుగుతుందండి. కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నలభై అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. ఆయన చిత్తము చేసేవారిగా మనం ఉన్నామా? ఆయన చిత్తము నువ్వు ఎప్పుడైతే చేస్తావో నీ జీవితంలో ఎప్పటికీ సంతోషం ఉంటుంది. అపవాదిగాడు నిన్ను చూస్తే దడదడలాడిపోవాలట్నే యేసునామములో. హల్లెలూయా. తొక్కండి యేసునామములో, వాని తలను చితకదొక్కండి. శోధనకు భయపడుతున్నావా? దిగులు పడుతున్నావా? ఆలోచన చేసి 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 తిండి తిప్పలు లేక దయ్యం పట్టిన వారి మాదిరి ఉన్నారా? ఏడ్చి ఏడ్చి కురింగిపోయి అనారోగ్య పరిస్థితులకు దిగజారిపోతున్నారా రోజు రోజుకి? సంతోషం లేదా? ఎంత సంపాదించినా, ఎంత కీర్తి ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, పిల్లలున్నా, పలుకుబడున్నా చాలామంది జీవితంలో సంతోషం లేదండి. ఒక వారం కిందట నాకు ఒక ఫోన్ వచ్చిందండి. ఒక ఆయనకు వంద ఎకరాల భూమి ఉందంటండి. భూస్వామి, వంద ఎకరాల భూమి. బాబు నా భార్యతో నాకు సంతోషం లేదు, నా పిల్లలతో నాకు సంతోషం లేదు. నేను పొలం దగ్గర ఒక రూమ్ కట్టుకున్నా, ఆ రూమ్లో ఒక టీవీ చిన్న తెచ్చి పెట్టుకున్నా, నీ ప్రసంగాలు వింటున్నా, సంతోషం కలుగుతుంది నాకు. ఇప్పుడు సంతోషమే కలిగింది, ఒక ఎకరా కూడా రాపిలేదు. ఇస్తారా కదా? దేవుని పనికి ఇచ్చేవారు నిజంగా చాలా తక్కువ అండి. ఎంత ఉన్నా సరే ఈ లోకంలో దేవునికి ఇవ్వడానికి మాత్రం చాలా ఆలోచన చేస్తారు. ఇప్పుడు ఇంకా వంద ఎకరాలు ఉంది, ఒక ఎకరా అమ్మి నాకు ఇవ్వచ్చు కదా, ఇవ్వలేరు, ఇవ్వడు కూడా. కానీ ఏం కావాలి? సంతోషం కావాలి. నేను ఒక మాట చెప్తాను చూడండి, మీకు వింటేనే ఇంత సంతోషంగా ఉందంటే దేవుని సేవలో పాలి భాగస్తులు అయితే ఇంకెంత సంతోషం మీరు మీకుంటుందో ఆలోచన చేసుకోండి. మీ ఊహకు మించిన సంతోషం, ప్రతి అడుగులో విజయం, ప్రతి చోట మీకు విజయమే. శత్రువు నాపై చెలరేగగా, కృంగదీయ జుడగా, మాకు తోడుగా నీవుండి విజయము నిచ్చితివి, మము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించేదన్, మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో. హల్లెలూయా. మాకు తోడుగా ఉన్నవాడవు నీవే, మా రాజువు నీవే, మా కోటవు నీవే, మా బంగారము నీవే, అంత నువ్వే యేసయ్యా. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని, చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చెయ్యి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా. చూడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. ఎవ్వరు లేని స్థితిలోనూ ఉన్న, అందరూ ఉన్న అనాథల మాదిరి ఉంటారండి చాలామంది. ఈరోజు ఈ లోకంలో అందరినీ విడిచిన నా యేసయ్య నీ చేయిని విడిచిపెట్టేవాడు కాదు. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువానంటివే, నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా అన్నా తమ్ముడు నీవే యేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యా, అపవాదికి చోటు ఇవ్వకుండా యేసయ్యకి చోటు ఇవ్వండి. యేసు పని చేయడానికి ముందుకు రండి. సువార్త భారం పంచుకోండి. ఒక రోజుకి వేల రూపాయలు టీవీ ఛానల్ కడతా ఉంటే నాకు అనిపిస్తూ ఉంది, ప్రభా ఒకప్పుడు నా చేతిలో డబ్బే లేదే, నువ్వు ఎలాగిస్తున్నావు ప్రభా, how is possible God? దేవుడు అన్నాడు, నా పని చేస్తానని పూనుకున్నావు, నా పని చేస్తాని పాలిభాగస్తులు అయినావు. అడుగడుగున నీకు సంతోషమే, అడుగడుగున నీ జీవితంలో నేను తృప్తిపరుస్తా. ఒకప్పుడు నా కోసం నలిగిపోయినావు, పచ్చడన్నం తిన్న రోజులు ఉన్నాయి, ఉత్త అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి, ఉత్త నీళ్లు తాగి కడుపు మార్చుకున్న రోజులు ఉన్నాయి. మీ అమ్మ మీ నాన్న ఉద్యోగస్తులైనా సరే ఒక్కనివి బ్రతికావు, ఒక్కనివి ఏడ్చావు, ఒక్కనివి పోరాడావు నా కోసం. ఛానళ్ళు పెట్టావు, సువార్త ప్రకటిస్తున్నావు ఛానల్లో, మళ్ళీ ఈ ఛానళ్ళలో కూడా మిగతా ఛానల్లో కూడా ప్రసంగిస్తున్నావు. నిజంగా ఎంత త్యాగం నీది అన్నాడు దేవుడు. యేసయ్యా, నన్ను వెలుగులకు నడిపించినావు, అపవాది నుంచి నన్ను కాపాడినావు, లోకము నుంచి నన్ను తప్పించినావు. తుది శ్వాస వరకు నీ పని చేస్తా, ప్రాణాన్ని విడిచిపెడతా, నిన్ను మాత్రమే విడిచిపెట్టలేను తండ్రి. నిజంగా నా జీవితంలో ఎన్నో ఎత్తులు తగ్గులు నేను చూస్తూ వచ్చానండి. ఇరవై ఒకటో సంవత్సరం నుండి దేవుని సేవలో నేను ప్రారంభం చేసే టీవీ ఛానళ్ళు పెట్టాను. అలాగే సేవ చేస్తూ ప్రారంభం చేస్తూ వచ్చాను. ఐదు సంవత్సరాలు ఏందండి సేవ స్టార్ట్ చేసి. ఎంత బలంగా దేవుడు వాడుకుంటున్నాడు, ఎంత ఉజ్జీవము దేవుడు కుమ్మరిస్తున్నాడు, ఎంతమందిని దేవుడు దీవిస్తున్నాడు. నిజంగా ఇది నా శక్తి చేతగా, నా బలం చేత కాదు, దేవుని కృపే. ఈరోజు నీకు కూడా స్వస్థత కావాలా? ఫోన్ చేయండి, వెంటనే ప్రార్థన చేస్తా, మీ రోగం మాయమైపోతుంది, రిపోర్ట్స్ నార్మల్ అయిపోతాయి. ఆ వరము నాకు దేవుడు ఇచ్చినాడు, స్వస్థత వరం. నేను ప్రార్థన చేస్తూ ఉంటే దయ్యాలు అల్లాడిపోతూ ఉన్నాయి. ఎంతోమంది కార్లు, బండ్లు, ఆటోలు, బస్సులు వేసుకుని వస్తున్నారండి ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనకి. ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయంటే అన్ని గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. అవన్నీ చూపించాలని నాకు ఆశ ఉంది, కానీ నా దగ్గర కెమెరా లేదండి, కెమెరా లేదు. ఒక కెమెరా కోసం ప్రార్థన చేయండి. ఒక లక్షన్నర రూపాయలు అవుతుందంట కెమెరా. వీలైతే ప్రార్థన చేయండి, మీకు అందరికి చూపిస్తా నేను. ప్రార్థన చేయండి, దేవుడి చిత్తమైతే మరి ఒక కెమెరా, ఒక సొంత కెమెరా కొనాలని ఆశ ఉందండి మనకు. అట్లాగే సౌండ్ సిస్టమ్ కావాలి, ఎన్నో అవసరాలు ఉన్నాయండి మందిరంలో. మరి మీరు ఎవరో ఒకరు ముందుకు రాకపోతే, దేవుని సేవ చేయకపోతే మరి పరిచర్య ఎలాగ వెళ్తుందండి? ఆలోచన చేయండి. ఎంతసేపు నీ కడుపే నిండాలి. ఆరు రోజులు పని చేస్తారండి. ఉదాహరణకి రోజుకి ఐదు వందలు వేసుకున్నా ఆరు రోజులకి మూడు వేల రూపాయలు సంపాదిస్తారు. కానీ ఆదివారం చర్చిలో వేసే కానుక పది రూపాయలు, ఇరవై రూపాయలు. పాస్టర్ మీలాగా పనిచేయడండి ఆరు రోజులు. ఆరు రోజులు మీకోసం ప్రార్థన చేస్తాడు. ఆరు రోజులు సువార్త భారం కలిగి సువార్త చెప్తూ ఉంటాడు. వీధుల్లో తిరుగుతాడు, హౌస్ విజిటింగ్లు చేస్తాడు, ఉపవాసాలు ఉంటాడు, కుటుంబంలో కొరతలు ఉంటాయి, లేదంటే ఎన్నో రకాలుగా. ఆదివారం ఒక్కరోజు మూడు వందలు ఐదు వందలు కానుకొస్తే ఆ పాస్టరు తన కుటుంబం ఎలా బతుకుతుందండి? ఆలోచన చేశారా? ఒక్కసారైనా ఆదివారం ఆదివారం వందనో ఐదు వందలు వేసిన రోజులు ఉన్నాయా నీ జీవితంలో? దశంభాగం ఇచ్చిన రోజులు ఉన్నాయా? సంఘంలో ఏదన్నా సౌండ్ బాక్స్ చెడిపోతే, అయ్యా మరి సౌండ్ బాక్స్ చెడిపోయింది కదా, నా వంతుని ఇదో ఇస్తాను చేయించుకో అన్నా, చేయించుకోండి అక్క అని చెప్పిన రోజులు ఉన్నాయా నీ జీవితంలో? ఫ్యాన్ చెడిపోతే రిపేర్ చేయించిన రోజులు ఉన్నాయా? కొత్త ఫ్యాన్లు కొనిచ్చిన రోజులు ఉన్నాయా? పెయింట్కి ఇచ్చావా? ఏ దానికి ఇవ్వవు, కానీ పేరు పెడతావు వచ్చి.
పెయింట్ ఇలా కొట్టింటే బాగుండు, వాక్యాలు ఇలాగ రాపిచ్చింటే బాగుండు, ఈ కంపెనీ ఫ్యాన్లు అయితే బాగుండు, ఈ సౌండ్ బాక్సులు అయితే బాగుండు. నువ్వేం చేస్తున్నావు? దేవుని కోసం పేర్లు పెడుతున్నావా? దేవుని ఆలయంలో పేర్లు పెడుతున్నావా? అయితే నువ్వు శోధనల గుండా జయము పొందుకోలేవు. ఎప్పుడైతే నీ జీవితము దేవునికి ఇష్టకరంగా మారుతుందో, ఎప్పుడైతే నువ్వు దేవుని ఇష్టపడతావో, ఆయన నిన్ను ఇష్టపడతాడో, అప్పుడు నీ జీవితంలో అసలు ఘనమైన కార్యాలు, స్థిరమైన కార్యాలు దేవుడు చేస్తాడు. చాలామంది అంటారు నా జీవితం నా ఇష్టం అంటూ ఉంటారు. ఒకవేళ జీవితం ఇవ్వకపోతే నీ ఇష్టం ఎలా అవుతుంది? అసలు జీవితమే లేకపోతే జీవితం ఇచ్చిన దాతకు నువ్వేం చేయగలుగుతున్నావు అని ఈరోజు దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ఆలోచించుకోండి, తీర్మానించుకోండి. రేపటి దినం కొరకు ప్రార్థన చేయండి. మీరు ఎవరో ఒకరు ముందుకు రండి, సహకరించండి, దేవుని పరిచర్య చేయండి. అప్పుడు మీకు దేవుడు సంతోషం ఇస్తాడు. ఆయన చిత్తం నెరవేర్చండి. మీకు దేవుడు మీ శోధన కాలము నుండి ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. చచ్చిపోవాలనుకుంటున్నావేమో బతికిస్తాడు. అప్పుల్లో ఉన్నావేమో అప్పులు తీర్చే మార్గముని ఇస్తాడు. ఉద్యోగం కావాలేమో ఉద్యోగం ఇస్తాడు. గర్భఫలం కావాలేమో, నిన్నటి దినమున పది ఏండ్లకు గర్భఫలము, మరి నేను ప్రార్థన చేయగానే, మరి ఈరోజు ఉదయాన్నే నాకు ఆమె ఫోన్ చేసిందండి. అన్నా, నేను నాకెందుకో దేవుడు ఆ అనుగ్రహం నేను పొందుకున్నాను అనిపించింది అన్నా, అభిషేకం నేను పొందుకున్నానన్నా, గర్భఫలమేనన్నా? ఖచ్చితంగా యేసునామంలో గర్భఫలం పొందుకుంటావమ్మా. పది ఏండ్ల నుంచి రాని గర్భఫలం ఒక ప్రార్థనతో దేవుడు గర్భఫలం కలుగజేశాడు. ఎంత అద్భుత కార్యం! ఇట్లాంటి వందల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వందల అద్భుతాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఎన్నో సాక్ష్యాలు మీకు వినిపిస్తారు, వినండి ఒకసారి. ఈ సమయంలో మీకు సాక్ష్యాలు ప్లే చేస్తారు, ఒకసారి సాక్ష్యాలు వినండి.
డిసెంబర్ నెలలో చాలా భయంకరంగా అనారోగ్యం వచ్చిందండి. వచ్చి నా బ్లడ్లో మార్పు వచ్చింది. ఆపరేషన్ చేయించుకోవాలంటే చాలా డబ్బులు అవుతాయి, ఎనభై వేలు ఆపరేషన్ కట్టాలన్నారండి. అలాగే ఎన్నో హాస్పిటల్ తిరిగి ఇంక గతి లేక అలాగే ఆపరేషన్ చేయించుకున్నానండి. చేయించుకున్న తర్వాత బ్లడ్లో మార్పు మట్టుకు పోలేదు. అలాగే నేను స్థితికి మించిన మందులు వాడానండి. వాడుతుండగా మూడు డబ్బాలు వాడానండి. అప్పుడు నాలుగో డబ్బాకి వెళ్తుండగా ఇందులో కనుక నాయన నాకు మళ్ళా నీకు ఏ వ్యాధి లేదు, బ్లడ్ బాగుందని చెప్తే కనుక నేను అందులో ఐదు వేల రూపాయలు కానుక ఆయనకి ఇచ్చుకుంటాను నాయన అని ప్రార్థన చేసుకుని వెళ్ళానండి ఆ ట్రిప్పు. అప్పుడు మళ్ళా పో అక్కడి నుంచి వచ్చిందండి. వచ్చిన తర్వాత అందులో నీకు ఏ బ్లడ్లో ఏ మార్పు లేదమ్మా, నీకు తగ్గిపోయిందని చెప్పారండి. తగ్గిపోయింది అనుకని నాకు చాలా, నేను చనిపోతానేమో అనుకున్నాను. నాకు దేవుడు మరలా జీవాన్నిచ్చి నా బిడ్డలతో ఉండే శక్తిని ప్రభు నాకు అనుగ్రహింప చేశారండి. అలాగే బండి మీద వెళ్తుంటే చెయ్యి పడిపోయానండి. సాక్ష్యం చెప్పుకుంటానంటే ఇరిగి పడిపోయిన చెయ్యే మరలా వచ్చిందండి నాకు. అలాగే కాళ్ళు కూడా వాసిపోయి ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. నాయనా నాయన నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానంటే నా కాళ్ళు వాపులు కూడా తగ్గిపోయినాయండి.
ఇలా ఎన్నో రకాలుగా నా కుటుంబంలో ఎన్నో మేళ్ళు, నా బిడ్డలకు జీవనోపాధి విషయంలో కూడా నైనా ఎన్నో రకాలుగా మేళ్ళు చేశారండి ప్రభు. నా కుటుంబాన్ని ఎంతగానో దీవించారు, నన్ను ఎంతగానో స్వస్థపరిచారండి.
విన్నారు కదా అద్భుతమైన సాక్ష్యాలను. మరి ఈ సాక్ష్యాలు మరి ఇంకా మీ జీవితంలో కూడా జరగాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతున్నారా? వెంటనే రండి. ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికలో మనందరం కలుద్దాం. శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు నమ్మకంగా పాల్గొనండి. అలాగే ఏడు శుక్రవారాలు నమ్మకంగా పాల్గొనండి. ఎంత దూరం అని ఆలోచన చేయొద్దు, ప్రయాసపడండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు మీ హృదయ వాంఛలను తీరుస్తాడు, మీ కోరికలను తీరుస్తాడు, మీ ఆలోచనలు సిద్ధింపజేస్తాడు. అట్టి కృప నా దేవుడు మీ అందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించని ఆశీర్వదించండి. ఎందరైతే మరి నీ మాటలు విన్నారో వారిని బలపరిచి స్థిరపరచమని ఆశీర్వదించమని వేడుకుంటూ వారికి కావలసిన ఆరోగ్యం, శక్తి, బలం వారికి అనుగ్రహించండి. సమస్తము వారికి మేలుతో, సంతోషముతో, నెమ్మదితో, మనశ్శాంతితో నింపమని వేడుకుంటూ in the name of Jesus I command. ప్రభా యేసు నామములో ప్రకటిస్తున్నాను, జరుగునుగాకని ప్రకటిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ నాకును తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈ భారభరితమైన పరిచర్య కొరకు తప్పకుండా సహకరించండి. దయచేసి ఆలోచన చేయొద్దు. వెంటనే మీ మొబైల్లో ఫోన్పే ఆన్ చేయండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఇప్పుడే ఈ క్షణమున కొట్టేసేయండి. మళ్ళీ చేస్తే వద్దులే అంటాడు సైతాను, చెయ్యొద్దులే అంటాడు, లేదులే అంటాడు. కాబట్టి నీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఈ పరిచర్యకు వంద రూపాయల నుంచి మరి లక్ష రూపాయల వరకు ఇచ్చేవాళ్ళు మనకు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రండి. మన కెమెరా కావాలి, సౌండ్ సిస్టమ్ కావాలి, అలాగే ఒక సువార్తకు ఒక వ్యాన్ లాంటిది కొనాలని ఆశపడుతున్నాం. మంద నిర్మాణానికి స్లాబ్ కావాలి. ఒక యవ్వనస్తుని ఇంకా కష్టపడుతున్నప్పుడు మరి మీరందరూ కూడా దాతృత్వం కలిగి, మంచి తనము కలిగి, మంచి మనసు కలిగి మీరు ముందుకు వస్తే దేవుడు మీ జీవితంలో చేయవలసిన ప్రతి కార్యములను నేడే సఫలపరచునుగాక, ప్రారంభించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఉంటాను, వందనాలు. May God bless you all. గమనించండి, ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.